నేను ధ్యానం చేసే కొత్తలో రోజు అరగంటే ధ్యానం చేసేవాడిని. ఎందుకంటే నాకు చేయాలని ఇంట్రెస్ట్ ఉండేది, కానీ టైం దొరకట్లేదు కదా అనేది ఉండేదన్నమాట. మరి అలాంటప్పుడు క్వాలిటీ పెంచుకోవాలని కొంచెం ఫోకస్ చేసేవాడిని. క్వాలిటీ ఎలా పెంచాలి, క్వాలిటీ అంటే చేసేంతసేపు శ్రద్ధగా చేద్దాం, అది మాత్రం అలా ఇంప్రూవ్ అయింది, ఎందుకంటే ఇంట్రెస్ట్ ఉండడం వల్ల. అయితే కాకపోతే ఇంకా టైం కూడా పెంచడానికి నాకు ఎప్పుడైతే పుస్తకం చదివానో, యోగానంద పరమహంస గారిది ఒక యోగి ఆత్మకథ పుస్తకం చదివానో, అందులో ఒక ఆయన మరి ఇలానే జాబ్ చేస్తూ కంప్లీట్గా రాత్రిపూట 8 గంటలు ప్రాక్టీస్ చేస్తారు. ఒక 20-30 సంవత్సరాలు అలా ప్రాక్టీస్ చేసిన తర్వాత ఆయనకి ఒక 2 శరీరాలు కల ఒక సిద్ధి వచ్చేసింది అనమాట. ఎట్ ఏ టైం 2 శరీరాల సాధువు అని ఆయన ఆ పుస్తకంలో ఆ టైటిల్తో ఉంటుందన్నమాట. అయ్యేసరికి నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఓకే, మనం కూడా చేయొచ్చు కదా రాత్రల్లా అనేది అక్కడి నుంచి ఐడియా వచ్చింది. అప్పటి నుంచి నేను ఇప్పటివరకు గత 20 సంవత్సరాలుగా రాత్రల్లా సమయాన్ని ధ్యానం సమయంగా ఉపయోగించుకుంటున్నాను ఫ్రెండ్స్. నాలాగే ఎవరైనా ప్రాక్టీస్ చేయొచ్చు.